హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీ వల్ల మన బాడీలో ఎలాంటి లక్షణాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ లక్షణాలు చాలా విధాలుగా ఉంటాయి. అంటే ఏ హార్మోన్స్ ఏ రీజన్లో యాక్ట్ అయితే ఆ ప్రాబ్లమ్స్ అంటే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మెన్స్ట్రువల్ హార్మోన్స్ డిస్టర్బ్ అయినాయి అనుకోండి, అప్పుడు యాబ్సెంట్ పీరియడ్స్ రాకపోవడం కానీ, బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వడం కానీ, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అంటాం, లేదంటే పెయిన్ఫుల్ పీరియడ్స్ అంటాం, పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువ రావడం, ఇలాంటి కండిషన్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే హార్మోనల్ ప్రాబ్లమ్స్ అంటే ఈ hormonal imbalance అనేది కేవలం మన బాడీ పైన కాకోకుండా హెయిర్ పైన అలాగే స్కిన్ పైన కూడా యాక్ట్ చేస్తుంది. ఈ స్కిన్ పైన యాక్ట్ చేసినప్పుడు పింపుల్స్ రావడం, యాక్నే రావడం, అలాగే ఆయిలీ స్కిన్ రావడం, హెయిర్ లాస్ అవ్వడం, హెయిర్ థిన్నింగ్ అయి పల్చగా అయిపోతుందని చాలా మంది అంటుంటారు, పల్చగా అయిపోవడం, లేదంటే కొందరిలో అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది మేల్ ప్యాటర్న్ అంటే బియర్డ్ రావడం, ఇలాంటి కండిషన్స్ అనేటివి మనం చూస్తూ ఉంటాం. ఇలా ఫేషియల్ హెయిర్ రావడం కండిషన్ మనం హిర్సుటిజం అంటాం. ఇలా అప్పర్ లిప్స్ పైన, చిన్ పైన, వీటన్నిటిపైన హెయిర్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇది హార్మోనల్ ప్రాబ్లమ్స్. అలాగే ఈ irregular periods అనేటివి హార్మోన్స్నే కాకోకుండా ఓవులేషన్ పైన ఎఫెక్ట్ చూపిస్తాయి. ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి అంటే ఎగ్ని కరెక్ట్ టైంకి రిలీజ్ చేయకపోవడం, ఎగ్ క్వాలిటీని తగ్గించడం, ఇలాంటి అవ్వడం వల్ల ఫర్టిలిటీ అనేది డిఫికల్ట్గా మారుతుంది. అలాగే ఇది మన బాడీని ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే కంటిన్యూగా irregular పీరియడ్స్తో బాధపడుతున్నా, లేదంటే పెయిన్ఫుల్ పీరియడ్స్తో బాధపడుతున్నా, ఇలాంటి ఆడవాళ్ళలో అలసిపోయినట్టు అనిపించడం, వీక్నెస్గా అనిపించడం, టైట్ ఫీలింగ్గా ఉండడం, కొంతమందిలో బ్రెస్ట్ నుంచి కూడా మిల్క్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ కాకపోయినా కూడా ఈ హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల బ్రెస్ట్ నుంచి కూడా మిల్క్ అనేది కారుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేవి మనం irregular పీరియడ్స్లో చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ ఎవరిలైనా ఉన్నట్టయితే వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా డయాగ్నోసిస్ అలాగే ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. మీరు కనుక ఈ irregular పీరియడ్స్తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నా, పీసీఓఎస్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేస్తున్న డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది.
లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, పీసీఓఎస్కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళకి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.